హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మన రెసిపీ బీరకాయ టమాటో పప్పు. ఈ పప్పుకు కావలసిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేద్దాం. ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. అలాగే పావు కిలో బీరకాయ ఈ విధంగా ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. రెండు మీడియం సైజ్ టొమాటోలు. ముందుగా మనం తీసుకున్న కందిపప్పుని కుక్కర్లో వేసి బాగా రెండుసార్లు క్లీన్ చేసుకుని పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. పప్పుని కనీసం ఒక పది నిమిషాలైనా నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకి పప్పు సాఫ్ట్గా ఉడుకుతుంది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అలాగే తీసుకున్న రెండు టొమాటోల్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, కారంకి సరిపడా ఇక్కడ నేను కారం పొడి వేసుకుంటున్నానండి. ఈ పప్పులో పచ్చిమిర్చి కన్నా ఇలా కారం పొడి వేసి చేసుకుంటే బాగుంటుంది. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బీరకాయ ముక్కలు మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా ఈ సైజులో కట్ చేసుకుంటే మనకు పప్పు అంతా ఉడికిన తర్వాత కూడా ఆ ముక్కలు అలా కనిపిస్తూ ఉంటాయి. తర్వాత పప్పు అంతా పొంగకుండా ఉండడం కోసం ఒక పావు టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్కి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. పప్పు ఉడికే లోపల మనం ఈ పప్పుకు కావలసిన చింతపండును కూడా కొద్దిగా నీళ్ళు వేసి నానబెట్టి ఉంచుకుందాము. అలాగే ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని ఈ విధంగా పైన కొద్దిగా పొట్టు తీసేసుకుని ఇట్లా కొంచెం కచ్చా పచ్చగా దంచుకోవాలి. పప్పులో ఈ వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా తీసుకుని రెడీగా ఉంచుకుందాము. అలాగే చింతపండును కూడా మనం రసం తీసి పెట్టుకుందాము. ఇవన్నీ రెడీ చేసుకునే లోపల మనకి పప్పు విజిల్స్ వచ్చేస్తాయండి. ప్రెజర్ పోయిన తర్వాత ఇలా మూత తీసి మనం ఈ పప్పుని బీరకాయ ముక్కలు మెత్తగా అయిపోకుండా ఓన్లీ పప్పు మాత్రం మెదిగేటట్టు ఒకసారి పప్పు గుత్తితో ఇలా మ్యాష్ చేసుకోవాలి.
తర్వాత ఇప్పుడు ఈ పప్పుకు మనం పోపు పెట్టేసుకుందాము. ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఒక నాలుగైదు మెంతుల గింజలు కూడా వేసుకొని అవి కొద్దిగా చిటపట్లాడిన తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని మంచిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా సరే పప్పు కమ్మగా ఉండాలి అంటే మనకి పోపు చక్కగా వేగాలండి. ఉల్లిపాయలు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి ఉల్లిపాయలు బాగా కలర్ మారిపోవాలి. ఇప్పుడు మనం పప్పును వేసేసుకుందాము. ఆ కుక్కర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని అవి కూడా మనం ఈ పప్పులో మిక్స్ చేసేసుకుంటే మనకి పప్పు ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుందండి. మరీ పల్చగా ఉంటే బాగుండదు పప్పు, కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు మనం చింతపండు రసం కూడా వేసేసుకొని పప్పుకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఒకసారి ఉప్పు అన్నీ చెక్ చేసుకుందాము. చాలా ఈజీ అండి ఈ బీరకాయ పప్పు, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం మామూలుగా బీరకాయ అంటే బీరకాయ కర్రీ, బీరకాయ శనగపప్పు వేసి చేసుకుంటాం కదా, ఇలా పప్పులో వేసి చేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పప్పు మనకి వేడివేడిగా అన్నంలోకైనా చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. చాలా తొందరగా కూడా అయిపోయే రెసిపీ అండి. ఇలా పప్పుని ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఉడికించి తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడమే. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుందండి. అలాగే చపాతీ పూరీలకు కూడా ఈ కాంబినేషన్ బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.